అనుకున్నదే అయింది. పిఠాపురం సీటుకు సంబంధించి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వర్మ, ఆయన సీట్ ఆశిస్తున్న నేపథ్యంలో ఏదో రకంగా ఆయనకు బుజ్జగించి Chandrababu నాయుడు గారు ఆయనకి Pawan కళ్యాణ్కి సపోర్ట్ ఇచ్చేలా అయితే చేశారు. కాస్తంత అసంతృప్తితో ఉన్న ఆ బుజ్జగింపు వల్ల ఆయన కాస్తంత మెత్తబడ్డారు. కానీ మళ్ళీ ఒక్కసారిగా అసహనానికి గురయ్యారు వర్మ. ఎప్పుడైతే Pawan కళ్యాణ్ ఎంపీ అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగితే గనక అక్కడి నుంచి ఉదయ్ శ్రీనివాస్ ఉదయ్ శ్రీనివాస్ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ బరిలోకి దిగుతారని ఎప్పుడైతే ప్రకటన చేశారో ఒక్కసారిగా మళ్ళీ అక్కడ ఆగ్రహం కట్టలు తెచ్చుకుంది. Chandrababu గారు బుజ్జగించి ఆయన కూల్ చేసిన తర్వాత కొన్ని రోజులు అదే మెయింటైన్ చేస్తే అయిపోయేది. కానీ మళ్ళీ అవసరమైతే ఆయన ఎంపీకి వెళ్ళి Pawan కళ్యాణ్ ఆయన మళ్ళీ అక్కడ ఉన్న వ్యక్తిని తంగెళ్ళ శ్రీనివాస్ని ఉదయ్ శ్రీనివాస్ని పిఠాపురం పంపుతారని ఎప్పుడైతే అన్నారో మళ్ళీ ఇప్పుడు ఆగ్రహజాలలు మిన్నంటుతున్నాయి. ఈ నేపథ్యంలో వర్మ హాట్ కామెంట్స్ చేశారు. వేరే వాళ్ళకైతే ఆ సీటు వదిలేది లేదు, తానే బరిలోకి దిగుతాను అంటూ. అంటే ఒక పక్క Chandrababu నాయుడు గారు Pawan కళ్యాణ్ ఇద్దరూ కలిసి పిఠాపురం సీటు విషయంలో ఏమన్నా కొత్త ఆసక్తికరమైన రాజకీయం చేస్తున్నారో ఏంటో తెలియదు, కానీ ఖచ్చితంగా వర్మకు మాత్రం చిర్రెత్తుకొచ్చిందంటే ఆయన తగ్గేదే లేదంటారు. మళ్ళీ రేపొద్దున Pawan కళ్యాణ్ బరిలో దిగినా సరే ఈ సీట్ నేను వదలని ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటే అసలే మొదటికే మోసం జరుగుద్దేమో, అసలుకే ఎసరు వస్తుందేమో, ఆలోచించుకుంటే బెటర్ అంటున్నారు స్థానిక రాజకీయ నాయకులు.